ప్రేక్షకులందరికీ మా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం. కష్టాలు, కన్నీళ్ళ మధ్య, బాధలు, సమస్యల మధ్య రెండు వేల ఇరవై ఐదు ఎన్నెన్నో రకాల చేదు అనుభవాల మధ్య నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదులోనికి అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నూతన ఉషస్సులు పంచి, నూతన వెలుగులు పంచి, నూతన జీవితాన్ని ఇచ్చి, కష్టాల నుండి విముక్తి జరిగి, కన్నీళ్ళ నుండి విముక్తి జరిగి, పేదరికం నుండి విముక్తి జరిగి ప్రజలందరికీ మంచి జరగాలని మేము ఈ యొక్క నూతన సంవత్సరం ద్వారా ప్రజలకు మంచి జరగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేమందరూ కూడా మా యొక్క సినిమాల ద్వారా ప్రజలందరికీ మంచి సందేశాన్ని ఇవ్వాలనే ఉద్దేశంలో కొన్ని షార్ట్ ఫిలిమ్స్ తీస్తున్నాము. వారందరికీ కూడా మా యొక్క సందేశం ద్వారా మంచి చేయాలని అనుకుంటున్నాము. కాబట్టి ప్రజలు ఇదే విధంగా మునుపటిలాగానే ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కూడా ఆదరించి ఒక్కరోజు లక్ష మంది మా వీడియోలు చూసి చరిత్ర రికార్డు సృష్టించాలని మా సంకల్పం. అదేవిధంగా ప్రతిరోజు కూడా లక్షల మంది మా వ్యూస్ చూసి, మా మా షార్ట్ ఫిలిమ్స్ చూసి మా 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 యొక్క సందేశం ద్వారా ప్రజలలో ఒక ఆలోచన ధోరణి కలగాలని కోరుకుంటున్నాం. నా నాతో పాటు చదువుకున్న నా మిత్రులకు, నాతో పాటు పనిచేస్తున్నటువంటి కళాకారులకు, మరియు నాతో పాటు జీవిస్తున్న గ్రామ ప్రజలకు, తోటి వారందరికీ కూడా, నన్ను అభిమానిస్తున్న అందరికీ, నన్ను నన్ను అభిమానంతో చూస్తున్న వారందరికీ, నా పట్ల గౌరవ మర్యాదలు చూస్తున్న ప్రజలందరికీ, నా యొక్క వృత్తిని గౌరవిస్తున్న ప్రేక్షకులందరికీ, వైద్య వృత్తి ద్వారా నేను ఎంతోమందికి నా వైద్యం ద్వారా సేవలు అందిస్తున్న వారందరికీ కూడా వారికి ఆరోగ్యాలు అందాలని, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో ఆరోగ్యవంతులై ఉండి మంచి ఐశ్వర్యవంతులు కావాలని కోరుకుంటూ, ఎల్లవేళలా మన మనకు ఈ నూతన సంవత్సరం ఇచ్చేటువంటి అనుభవాలను ఒక జ్ఞాపకార్థంగా ఉంచుకొని ప్రజలందరూ కూడా ఐకమత్యంతో జీవించాలని, ప్రజలు జరుపుకునే పండుగల్లో కూడా స తారతమ్యాలు లేకుండా అందరూ కూడా సమానత్వంతో ఉండాలని, మతము కులము అనేది కాకుండా మనిషిని మనిషిగా చూసే రోజులు రావాలని కోరుకుంటూ, ఉన్నవాడు లేనివాడు అనే భేదాలు లేకుండా అందరినీ కూడా ఒక మంచి మంచి మనసుతో ఆదరించాలని, కష్టాల్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరు కూడా చేయూతను అందించాలని, ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా జరుగుతున్నటువంటి నష్టాలు బాధలను దిగమింగి ప్రతి ఒక్కరు కూడా తమ అనుభవాల ద్వారా ముందుకు సాగాలని కోరుకుంటూ, ఈ ఉషోదయాలు పంచేటువంటి నూతన సంవత్సరం ప్రజలందరికీ మంచి చేయాలని కోరుకుంటూ, రైతులందరికీ మంచి పంటలు పండాలని కోరుకుంటూ, విద్యార్థులందరూ మంచి మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలని కోరుకుంటూ, మరియు వ్యాపారస్తులు మంచి లాభాలతో తమ వ్యాపారాలు ముందుకు సాగాలని కోరుకుంటూ, కార్మికులు, కర్షకులు, సమస్తమైనటువంటి జనాలు అభివృద్ధి అభివృద్ధిలోనికి రావాలని కోరుకుంటూ, రైతాంగం మంచి అభివృద్ధికి రావాలని కోరుకుంటూ, అధిక ధరల నుండి ప్రజలు మంచి మంచి ఆదాయం వైపు వచ్చి మంచి ఆదాయం పొందాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా మంచి బిజినెస్ నడవాలని కోరుకుంటూ, విద్యార్థులకు కూడా మంచి మార్కులు వచ్చి వారి తెలివితేటలు పెరగాలని కోరుకుంటున్నాము. ఈ నూతన సంవత్సరం సందర్భంగా మంచి చేయడానికి మాకు భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని మా వైద్య వృత్తి ద్వారా కానీ, మా షార్ట్ ఫిలిమ్స్ ద్వారా కానీ మేము ప్రజలకు మంచి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాము. లోక కళ్యాణం హితం హితంగా ప్రజలందరికీ మంచి చేయడమే లక్ష్యంగా ధర్మం, న్యాయం, సమాజంలో నీతి, నిజాయితీ, సమస్తమైనటువంటి భావనల నుంచి మనుషులు సాగాలని, ఎదుటి వాళ్ళని దోసుకొని తినే తత్వం, దోపిడీ చేసే తత్వం, శ్రమ దోపిడీని నిర్మూలించి వెనుకపడతానని నుంచి ప్రతి ఒక్కరు కూడా మంచి విషయాలు నేర్చుకొని, మంచి క్రమశిక్షణ అలవర్చుకొని, మంచి విద్యతో, మంచి విజ్ఞానంతో సమస్తమైన ప్రజలు ఎన్నో రకాల మంచి విషయాలు ప్రజలు అలవర్చుకొని, మనకు తెలియని విషయాలు మన గురువుల ద్వారా కానీ, మన అనుభవం ఉన్న వ్యక్తుల ద్వారా కానీ తెలుసుకోవాలి. ఎవరిని మోసం చేయవద్దు, ఎవరిని కూడా బాధ పెట్టవద్దు. తల్లిదండ్రులను ముఖ్యంగా తల్లిదండ్రులను గౌరవించాలి, తల్లిదండ్రులను ఆదరించాలి, వృద్ధాప్యంలో వారికి బాసటగా నిలవాలి, అనాథలకు అభాగ్యులకు సాయం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా వృద్ధుల వృద్ధ తల్లిదండ్రులకు నిరా నిరాశ్రయులు కాకుండా వారిని ఎంతో ప్రేమగా చూసుకోవాలి, వారి మనసు బాధ పెట్టకూడదు. అదేవిధంగా పిల్లలు తల్లిదండ్రుల మాట వినాలి, గురువుల మాట వినాలి, చెప్పింది వాళ్ళు వారు గురువులు చెప్పిన మాట నడవాలి. గురువు దైవము, తల్లి తండ్రి గురువు దైవం అని అన్నారు పెద్దలు. తల్లి తండ్రి గురువు దైవం, ఈ ముగ్గురిని మనము సమాజంలో ఎవరైతే గౌరవిస్తారో వాళ్ళకు భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయుష్ ఇస్తాడు. తప్పకుండా ఈ యొక్క ఈ సూత్రం ప్రకారం ఈ మూడింటిని మాత్రం అందరూ పాటించాలి. మనం ఎంత సంపాదించినా, ఎంత ఎత్తుకు ఎదిగినా తల్లిదండ్రులు గురువులు లేకుండా మనము ముందుకు పోలేము. మనకు నీడ నీడనిచ్చిన చెట్టు వంటి వాళ్ళు గురువులు, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఈ ఈ సృష్టిలోనికి గొప్పవాళ్ళు. మరి అటువంటి తల్లిదండ్రులను మనము కించపరచద్దు, వాళ్ళ మాటలు మనం పెడచెవిన పెట్టద్దు. తల్లిదండ్రులు చూపిన బాటలో నడవాలి, తల్లిదండ్రుల మాట గౌరవించాలి. పెద్దలను ఎప్పుడు కూడా మనం మంచి కోరే వాళ్ళను, మనం మంచి స్నేహితులను దూరం చేసుకోవద్దు, పగ ప్రతీకారము పెంచుకోవద్దు. ఆస్తుల కోసం, అంతస్తుల కోసం ఎదుటి వారిని చులకనగా మాట్లాడద్దు. లేనివారు ఉన్నవారని అనేది తేడా చూడ చూపవద్దు. ధనం ఉన్నదని విర్రవీగవద్దు. లేని వారిని చూసి చులకన చూడవద్దు. కష్టాల్లో ఉన్న వారిని చూసి ఈసరించుకోవద్దు. ఎవరికైనా కష్టాలు వస్తూనే ఉంటాయి, కానీ ఏదో ఒక రోజు మనకు కూడా కష్టం వస్తుందని ఆలోచించి కష్టం వచ్చిన వ్యక్తులకు మనం సాయం చేయాలి. ఈ రకంగా ఎంతో విలువైన ఈ.